మన దేశంలో అత్యంత ఫేమస్ ఎయిర్లైన్స్ IndiGo. ఇది ఇప్పటి వరకు మెజారిటీ ప్రయాణికుల ఫస్ట్ చాయిస్గా ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. వందల సంఖ్యలో విమానాలు రద్దవుతున్నాయి. ప్రయాణికులు గంటల తరబడి ఎయిర్పోర్ట్లలో నిలిచిపోయారు. టికెట్ ధరలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. వివాహాలకు వెళ్ళే వాళ్ళు, విద్యార్థులు, ఉద్యోగాల కోసం ప్రయాణించేవారు, అత్యవసర వైద్యం కోసం ప్రయాణాలు చేసే ప్రజలు అందరి జీవితం ఒక్కసారిగా నిలిచిపోయింది. IndiGoలో అసలు ఏమైంది? ప్రజలు ఎందుకు ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు? ఈ పరిస్థితి ఎప్పటి వరకు సరిదిద్దబడుతుంది? ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. IndiGo ప్రస్తుతం భారత విమానయాన చరిత్రలోనే అత్యంత పెద్ద ఆపరేషనల్ మెల్ట్ డౌన్ను ఎదుర్కొంటోంది. ఒకే రోజులో 1000కి పైగా విమానాలు రద్దయ్యాయి. మొత్తం సంక్షోభంలో 2,000 కంటే ఎక్కువ విమానాలు రద్దయ్యాయని అధికారిక అంచనా. దీనికి ప్రధాన కారణం నవంబర్ 1 నుండి అమల్లో వచ్చిన కొత్త పైలట్ డ్యూటీ మరియు రెస్ట్ రూల్స్. ఈ నియమాలు పైలట్లకు ఎక్కువ విశ్రాంతి ఇవ్వాలని చెబుతున్నాయి. కానీ IndiGo ఈ మార్పులకు ముందుగానే సరైన ప్లానింగ్ చేసుకోలేదు, రోస్టర్లు మార్చలేదు, షెడ్యూల్ సర్దుబాటు చేయలేదు. దీంతో ఒక విమానం డిలే అయితే ఆ ప్రభావం తర్వాతి 10 విమానాలకు వెళ్ళింది. ఇంకా ఒక పెద్ద సమస్య ఏంటంటే క్రూ షార్టేజ్. సిబ్బంది సరిపోకపోవడం వల్ల ఫ్లైట్స్ ఒకదానిపై ఒకటి డిలే అవుతూ చివరి వరకు రద్దుకు వెళ్ళిపోయాయి. దీనికి తోడు పెరిగిన ప్రయాణాల డిమాండ్, సీజనల్ వాతావరణ సమస్యలు, ముఖ్యంగా శీతాకాలం పొగలు మరియు ఎయిర్పోర్ట్ ట్రాఫిక్, చిన్న చిన్న సమస్యలు పెద్ద సంక్షోభంగా మార్చేశాయి. కేవలం ఒక కంపెనీ సమస్య కాస్త ప్రజలకు నరకంగా మారిపోయింది. 1000కి పైగా విమానాలు రద్దు కావడంతో వేలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్ట్లలోనే చిక్కుకొని పోయారు. ఎన్నో కలలు చెదిరిపోయాయి. ఉద్యోగాలకి, ఇంటర్వ్యూస్కి వెళ్లాల్సిన వారు ఆగిపోయారు. వైద్య చికిత్సల కోసం వెళ్లాల్సిన రోగులు భయాందోళనలో పడ్డారు. ఇప్పుడు మళ్ళీ వివాహాల పీక్ సీజన్ నడుస్తుంది. ఈ చిన్న రద్దుతో కుటుంబాల ప్లాన్లను చెడగొట్టింది. సోషల్ మీడియాలో చాలామంది ఇలా చెబుతున్నారు: నాకు సర్జరీ ఉంది, కానీ ఫ్లైట్ రద్దవడంతో నేను ఎక్కడికి వెళ్ళలేకపోయాను, నా పరిస్థితి ఏంటి అని. ఇలాంటి వందల కథలు ఇప్పుడు వైరల్గా అవుతున్నాయి. ఈ సంక్షోభాన్ని చూసి ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకుంది. IndiGo కోసం కొన్ని నైట్ డ్యూటీ మరియు ల్యాండింగ్ రిస్ట్రిక్షన్స్ను తాత్కాలికంగా సడలించింది. అది కూడా ఫిబ్రవరి 10 వరకు మాత్రమే. నియంత్రణ సంస్థలు IndiGoపై కఠినంగా మాట్లాడుతున్నాయి. పెండింగ్ రిఫండ్స్ వెంటనే క్లియర్ చేయాలి అని ఆదేశాలు ఇచ్చాయి. టికెట్ ప్రైజెస్ ఆకాశాన్ని తాకుతున్నాయి కాబట్టి ప్రభుత్వం కొన్ని రూట్లపై ఫేర్ లిమిట్స్ పెట్టింది. ఉదాహరణకి ఢిల్లీ నుంచి ముంబై వరకు గరిష్ట ధరను కట్టడి చేసింది. IndiGo కూడా చివరికి తన తప్పును అంగీకరించింది. ప్లానింగ్లో పొరపాట్లు చేశాము, షెడ్యూల్స్లో లోపాలు ఉన్నాయని సంస్థ CEO స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు అందరికీ ఒకటే ప్రశ్న, ఈ సంక్షోభం ఎప్పటికీ పూర్తవుతుంది? IndiGo ప్రకారం ఆపరేషన్స్ మళ్ళీ సాధారణంగా నడవడానికి ఇంకో కొద్ది రోజులు పడుతుంది. సిబ్బంది నియామకం పెంచాలి, కొత్త రోస్టర్లు సెట్ చేయాలి, షెడ్యూల్స్ను మార్చాలి. అంతా పూర్తిగా నార్మల్ అవ్వడానికి కొద్దిగా సమయం అవసరం. కానీ ఈ ఘటన ఎయిర్లైన్ రిప్యుటేషన్పై పెద్ద దెబ్బ వేసింది. భవిష్యత్తులో ఇవి జరగకుండా ఉండాలంటే గట్టి ప్లానింగ్, సేఫ్టీ ప్రోటోకాల్స్ మరియు వర్క్ ఫోర్స్ మేనేజ్మెంట్ తప్పనిసరి. ఇది కేవలం ఒక ఎయిర్లైన్ ఫెయిల్యూర్ మాత్రమే కాదు, ఇది మన అందరికీ ఒక వేకప్ కాల్ లాంటిది. ప్రతి చిన్న నిర్ణయం, ప్రతి చిన్న పొరపాటు ఎంత పెద్ద ప్రభావం చూపుతుందో ఇది వెల్లడిస్తుంది. మన జీవితంలో కూడా ఇదే నిజం వర్తిస్తుంది. చిన్న మిస్ ప్లానింగ్ పెద్ద సమస్యగా మారిపోకుండా ముందుగానే నిర్ణయాలు తీసుకోవాలి. మన ప్రయాణం ఎక్కడికైనా కావచ్చు, దానికి ముందు దారి సరిగ్గా ఉంచుకోవాలి. మీరు కూడా ఈ క్రైసిస్ను అనుభవించారా? ఫ్లైట్ రద్దు లేదా డిలే మీకు ఇబ్బంది పెట్టిందా? కింద కామెంట్లో మీ అనుభవాన్ని చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.